రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసుకోండి. ఆ రోజు ఎంత ఆదాయం ఉన్నదో ఈ రాష్ట్రంలో, ఈ రోజు కూడా అంతే ఆదాయం ఉంది. ఇంకా మధ్యలో రెండు ఆర్థిక సంవత్సరాలు వచ్చి కరోనా వల్ల ఆదాయాన్ని మనం నష్టపోయారు. మరి ఈరోజు జగనన్న ప్రతి కుటుంబానికి లక్ష, లక్షన్నర, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు డబ్బులు ఇస్తున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి అవినీతి ఆస్కారం లేకుండా ఆయన బటన్ నొక్కితే మన మన అకౌంట్లో డబ్బులు పడి మన ఫోన్లన్నీ కుయ్యి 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 అని మనకు మెసేజ్లు వస్తున్నాయి. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ డబ్బులు ఏం చేశారు? పోలవరం అని ఒక పేరు పెట్టి వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. పట్టిసీమ ప్రాజెక్టు ఒక పేరు పెట్టి వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఏదో చిన్న చిన్న ఆధార స్కీమ్ అని, ఈ స్కీమ్ అని, ఆ స్కీమ్ అని పెట్టి ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆయన ఆయన కమ్మ సామాజిక వర్గం దోచుకునేదానికే జగనన్న చేస్తున్న మనకు చెప్పినవి చెప్పని ఈ దేశంలో జగనన్నే. మన పక్కన తమిళనాడులో బీసీ ముఖ్యమంత్రిగా కరుణానిధి గారు ఉన్నారు, ఉత్తరప్రదేశ్లో బీసీ ముఖ్యమంత్రి ఉన్నారు, బీహార్లో బీసీ ముఖ్యమంత్రులు చేశారు. ఎవరు కూడా బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు జగనన్న చేసిన విధంగా ఆ సామాజిక వర్గంలో పుట్టిన బీసీ ముఖ్యమంత్రులు కూడా చేయలేరు. అలాగే మన పక్క రాష్ట్రం తమిళనాడులో మహిళా ముఖ్యమంత్రి జయలలిత గారు ఉన్నారు. ఢిల్లీలో షీలా దీక్షిత్ గారు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. ఫైర్ బ్రాండ్ ఉమాభారతి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి చేశారు. కానీ మహిళలకు ఎవరూ చేయలే, ఒక జగనన్నే చేశారు. అవునా కాదా చెప్పాలి తల్లులారా? గమ్ము కూర్చుంటమ్మా. అవునంటే చేయెత్తి చెప్పండి, కరెక్ట్ అని ఎత్తాలంగా. అక్క అక్క ఎత్తింది బ్రహ్మాండంగా, సీనియర్ సిటిజన్. మీరు ఎత్తి జవ జవ ఎట్లా కార్యక్రమాలు ఇంతటి మంచి పథకాలు పెట్టి ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా ప్రతి ఒక్కరు కూడా సుసంపన్నులు కావాలి, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలా, ప్రతి ఇంట్లో ఒక డాక్టరు, ఇంజనీరు, కలెక్టరు, లాయరు ఉండాలని చెప్పి జగనన్న పడుతున్న ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలకు మనమందరము ఆయన అడిగేది ఒక్కసారి మనకు రెండు వేల ఒకటిలో ఈ నియోజకవర్గంలోకి గోవిందరెడ్డి సార్ ఎంటర్ కాకముందు ఎలాంటి కక్షలు కార్పణ్యాలు ఉన్నాయో, ఎలాంటి గొడవలు ఉన్నాయో, ఎలాంటి కబ్జాలు ఉన్నాయో మనందరికీ తెలుసు. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా కొంతమంది బాధితులు ఉన్నారు మన వాళ్ళు. మరి సారు రెండు వేల ఒకటిలో రాజకీయ రంగంలోకి వచ్చారు. ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా కక్షలు కానీ కార్పణ్యాలు కానీ లేవు. రెండు వేల నాలుగులో సార్ ఎమ్మెల్యే గెలుస్తానే తెలుగుదేశం పార్టీలో అంతా ఊలిడిచిపోవాలా అని చెప్పి అనుకున్నప్పుడు, కానీ సార్ ఎక్కడ కూడా ఎవరి మీద కూడా కక్ష సాధించలే. ఓటు వేసినోని వేయనోని ఈ రోజు జగనన్న చేస్తుంటే ఆ రోజే సారు అందరూ కూడా మన వాళ్ళే, అందరూ మనం చేయాలా, సేవ చేసేదానికి నేను అంతటి పదవిని ఆ రోజు వదులుకొని వచ్చారు. సార్ ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు ఉండింటే కన్ఫర్మ్ ఐఏఎస్ వచ్చేది. ఆ రోజుల్లో డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా ఉండి రిజైన్ చేసి నేను పుట్టిన గడ్డకు ఏదో ఒక మేలు చేయాలని చెప్పి సార్ వచ్చారు. అలాగే మన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి ఎక్కడో రిక్షా దొక్కుండే వాళ్ళు, ఆటో దొలుకుండే వాళ్ళు, బేల్దార పని కూలి పని చేసుకునే వాళ్ళని తీసుకెళ్లి Apollo hospital, Care hospital, Yashoda hospital, Gokul హాస్పిటల్లో వైద్య చికిత్స చేస్తే ఈ రోజు జగనన్న ఆ ఆసుపత్రిలో ఉండే డాక్టర్లను ఇక్కడికే తీసుకొచ్చి మన ముంగిటికే మన వార్డులోనే జగనన్న ఆరోగ్య సురక్ష అని పెట్టి బ్రహ్మాండమైన చదువులు సూపర్ స్పెషాలిటీ డాక్టర్లతో మనందరికీ వైద్య చికిత్సలు అందిస్తున్నారు. ఇవన్నీ కూడా ఎప్పుడు ఎక్కడ మనం మర్చిపోయినా ఇప్పుడు వస్తున్నారు. వంద పిల్ వంద ఎలుకలు తిన్న పిలి తీర్థయాత్రలకు పోయిందంట.
అదే విధంగా అక్కడ ఒక ఆయన యువగళం పాదయాత్ర చేస్తున్నాడు, ఇక్కడ ఒక ఆయన బద్వేల్లో ఏం పేరు పెట్టారు నాకు తెలియదు, మరి చైర్మన్ గారు చెప్పాలా. ఆ పాదయాత్రకు బద్వేలు పట్టణంలోకి వస్తూ ఉన్నారు వాళ్ళు. మరి గతంలో ఏం చేశారు వాళ్ళు? ఆలోచించండి. ఏమైనా చేశారా? ఎక్కడైనా ఒక కాలువ కట్టారా? ఇంకా బస్ స్టాండ్ దగ్గర అందరూ రూములు పెట్టుకొని వ్యాపారాలు చేసుకుంటా అంటే రవణయ్య లాంటి వాళ్ళంతా ఆ రూములు పగలు ఇంకా స్థలం కబ్జా చేయాలని చూసింది. మేమందరం ఎదుర్కొని హైకోర్టు పోయి స్టే తీసుకొచ్చి ఆ రూములని కాపాడినాయి. దాదాపు ఐదు వందల కుటుంబాలు, ఏమన్నా నిజం కదా రవణన్న, ఐదు వందల కుటుంబాలు అక్కడ చేసుకుంటా ఉంటే పాత చైర్మన్ మహానుభావుడు పార్థసారథి గారు, విజయమ్మ గారు పేరు చెప్తారు, తప్పే మోసం ఏముంది అక్కడ, కలిసి ఆ రూములని పాల్గొట్టి ఆ స్థలం అంతా కబ్జా చేసుకుని షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవాలని చాలా ప్రయత్నం చేస్తే అన్న మేము అందరం నాగభూషణం అందరం కలిసి హైకోర్టు పోయి స్టే తీసుకొచ్చి ఆపబట్టి ఆ రూములను అలాగే ఉన్నాయి, ఐదు వందల కుటుంబాలు బాగుపడుతున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో కానీ ఈ టౌన్లో కానీ ఎక్కడన్నా జరిగిందా? వైద్య సార్ వచ్చిన తర్వాత ఎక్కడన్నా గొడవ జరిగిందా? హిందూ ముస్లిం ఎలాంటి గతంలో మధ్యలో ఎన్నిసార్లు జరిగాయి? ఎప్పుడైనా జరిగిందా ఇరవై మూడు సంవత్సరాల్లో? ఎక్కడా లేదు. మనకి ఇక్కడ లోకల్ నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ బ్రహ్మాండంగా ఉంది. మనందరికీ కూడా మంచి మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది, మంచి మంచి పరిశ్రమలు కూడా వస్తాయి మన నియోజకవర్గానికి. ఇప్పుడు వచ్చింది కాకుండా ఇంకా ఇంకా కూడా తెస్తారు. కాబట్టి మనందరము రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గోవిందరెడ్డి గారి అడుగుజాడల్లో మన అభ్యర్థిని గెలిపించుకున్నామో ఈసారి కూడా అత్యధిక మెజార్టీతో మేము గెలుస్తాం, మెజార్టీ తగ్గిస్తాం, మెజార్టీ తగ్గిస్తామంటారు, గెలుస్తాం అంటే తెలుగుదేశం మెజార్టీ తగ్గిస్తామంటారు. కానీ మెజార్టీ తగ్గియకుండా మొన్న ఈ బూత్లో ఆరు ఆరు వందలు ఎన్నో మెజార్టీ వచ్చాయి. మొన్న.